హాయ్ అండి, నేను మీ సుప్రీత. ఈరోజు చికెన్ పకోడా రెసిపీ చూద్దామండి. చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉంటుందండి. బయట ముక్క క్రిస్పీగా, లోపల జ్యూసీగా, కారం ఉప్పు పట్టుకొని మసాలా చాలా బాగుంటుంది. మస్ట్ ట్రై రెసిపీ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే రెసిపీ చూద్దామండి. ముందుగా గరం మసాలా, కారం, కొంచెం చికెన్ మసాలా, అలాగే ఇది కాశ్మీరీ చిల్లీ పౌడర్ అండి కలర్ కోసము, ఉప్పు, కొంచెం ధనియాల పొడి తీసుకోవాలండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫైన్గా పేస్ట్ చేసుకోవాలండి. బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి, అప్పుడే బాగా కలిసిపోతుంది. 2 ఎగ్స్ తీసుకోవాలి, ఒక హాఫ్ కప్ పెరుగు తీసుకోవాలి, ఒక 2 స్పూన్స్ మైదాపిండి, ఒక 2 స్పూన్స్ కార్న్ఫ్లోరు, ఒక 2 స్పూన్స్ శనగపిండి అండి. ఇవి కాజు కట్ చేసి పెట్టానండి, హాఫ్కి కట్ చేసి పెట్టిన కాజు. అలాగే ఇవి మా వాటర్ మిలన్ సీడ్స్ అండి, మామూలు సూపర్ మార్కెట్లో దొరుకుతాయి ఇవి. అవి పెట్టుకోవాలండి పక్కన. ఇంతే అండి ఇంగ్రీడియంట్స్ మనకు కావాల్సింది. ఇవన్నీ అరేంజ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఇక్కడ నేను బాగా క్లీన్ చేసుకొని వాష్ చేసి ఒక 2-3 టైమ్స్ తీసుకున్న చికెన్ తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను 1 కేజీ చికెన్కి చెప్పానండి ఈ మసాలా మెజర్మెంట్స్ అవన్నీ. మీరు ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి వేసుకోవచ్చండి. హాఫ్ కేజీ అయితే ఇందులో మసాలాలన్నీ హాఫ్ తీసుకోవచ్చు. ఇవి 1 కేజీకి కాబట్టి 1 కేజీకి చెప్పాను. ఇప్పుడైతే ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇందాక చెప్పాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసిన తర్వాత మనం చూపించిన కారం, ఉప్పు, పసుపు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసేసుకోవాలండి. వేసేసిన తర్వాత బాగా ఇవి కలుపుకోవాలి ముక్కలకి పట్టేలాగా. ఈ మసాలా అంతా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఇంకా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలండి. ఇప్పుడైతే పెరుగు వేస్తున్నాను. ఇక్కడ కొంచెం గట్టి పెరుగు తీసుకోవాలండి, మరీ నీళ్ళ నీళ్ళగా ఉండకుండా గట్టిగా ఉండాలి పెరుగు. గట్టిగా ఉండేదైతే మరి సరిపోతుంది, బాగుంటుంది. పెరుగు వేసి బాగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఇందులోకి 2 ఎగ్స్ తీసుకున్నాం కదా మనం, ఆ 2 ఎగ్స్ వేసేసుకోవాలండి. 2 ఎగ్స్ వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆ ఎగ్ మిశ్రమం ఆ చికెన్ పకోడా మొత్తంకి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి.
అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఈ పిండి మిశ్రమం అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసేసుకోవాలండి. వేసుకొని బాగా నిదానంగా కలుపుకోవాలి. పిండి కలిపేటప్పుడు కొంచెం మనకి లూజ్ అయింది అనిపిస్తే కొంచెం కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. మళ్ళీ ఇక్కడ ఇందాక మనం చెప్పాం కదా జీడిపప్పు అవన్నీ వేసేసుకోవాలి. అవి కూడా వేసి అవి కూడా బాగా కలిపేసేయాలండి. కలిపిన తర్వాత ఇంకా లాస్ట్లో ఇక్కడ కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసి కొంచెం నిమ్మరసం కూడా వేసుకోవాలండి, మరీ ఎక్కువ కాదు, కొంచెమే. వేసిన తర్వాత ఈ అంతా బ్యాటర్ని 1 అవర్ మ్యారినేట్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఒక బాండీ పెట్టి అందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పకోడా ఒకటొక పీసెస్ నిదానంగా మొత్తం వేసేసుకోవాలి. మరీ ఎక్కువ బాండీ నిండా ఫుల్ చేసేయకూడదండి, చికెన్ పకోడా కాలదు సరిగా. తగినన్ని వేసుకోవాలి. వేసేసుకొని నిదానంగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఒక 10-15 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని దాన్ని మళ్ళీ సెకండ్ టైం డీప్ ఫ్రై చేసుకోవాలండి. అలా డబల్ టైం ఫ్రై చేస్తేనే చికెన్ పకోడా, అలా రెండుసార్లు ఫ్రై చేస్తేనే చికెన్ పకోడా లోపల క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, బయట క్రిస్పీగా, బయట మనం బండి మీద కొనుక్కున్న టేస్ట్ వస్తుందండి. సెకండ్ టైం వేసినప్పుడు కూడా ఒక 10-15 మినిట్స్ నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత సెకండ్ టైం ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇలా రెడ్ కలర్లో మంచిగా వేయించుకోవాలండి. ఇలా పూర్తిగా వేగనిచ్చిన తర్వాత ఒక టిష్యూ నాప్కిన్ పేపర్ ప్లేట్లో తీసేసుకోవడమే. ఇంకా అంతే అండి. చాలా టేస్టీగా, చాలా యమ్మీగా చికెన్ పకోడా మనం బండి మీద కొనే బదులు ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇలాగా బయట అమ్మే వాళ్ళు కూడా ఏం ఆయిల్స్ యూస్ చేసింటారో మనకు తెలియదు కదా. మనం ఇంట్లోనే ఇలా హెల్తీగా, మంచిగా, టేస్టీగా చేసుకొని పిల్లలకు పెట్టొచ్చండి. ఇలా క్రిస్పీగా రెడ్గా అయ్యే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, టేస్టీ చికెన్ పకోడా రెసిపీ చాలా బాగుంటుందండి.
స్టార్టర్ లాగా కూడా వస్తుంది. బిర్యానీ కాంబినేషన్కి చేసుకుంటే చాలా బాగుంటుందండి రెసిపీ. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి. Thanks for watching.